సీజ్ ది నారాయణ కాలేజ్ ఇంటర్ విద్యార్థి ఆత్మహత్య, దీంతో విద్యార్థి సంఘాలు తీవ్ర ఆందోళనలు, విశాఖలో తీవ్ర ఉద్రిక్తత. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ పరిశీలించినట్లయితే,
సీజ్ ది నారాయణ కాలేజ్ నినాదంతో మధురవాడ పరదేశిపాలెం నారాయణ కాలేజ్ క్యాంపస్ మారుమోగుతోంది. యాజమాన్యం ఒత్తిడితో ఓ విద్యార్థి బలవన్మరణానికి పాల్పడగా ఘటనపై సమగ్ర దర్యాప్తు జరిపించాలని విద్యార్థి సంఘాలు ఈ ఉదయం ఆందోళనకు దిగాయి. అయితే ఒడిశా రాయ్పూర్కు చెందిన చంద్రవంశీ అనే విద్యార్థి మధురవాడ పరదేశిపాలెం నారాయణ కాలేజీలో సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. అయితే ఏం జరిగిందో తెలియదు కానీ కాలేజీ మేడ మీద నుంచి దూకి ఆత్మహత్య చేసుకున్నాడు ఆ కుర్రాడు. అయితే కాలేజీ యాజమాన్యం నుంచి ఒత్తిడి భరించలేకనే అతను చనిపోయినట్లుగా విద్యార్థి సంఘాలు ఇప్పుడు ధర్నాకు దిగాయి. ఏదేమైనా విద్యార్థి చనిపోవడం మాత్రం చాలా బాధాకరం అంటూ విద్యార్థి సంఘాలు తీవ్రంగా ఖండిస్తున్నాయి. చంద్రవంశీ అని ఆత్మహత్యపై కళాశాలలో నిన్న రాత్రి స్టూడెంట్స్ ఆందోళనకు దిగారు. దీంతో యాజమాన్యం విషయం బయటకు పొక్కకుండా జాగ్రత్త పడింది. అయితే గేట్లు వేసి హాస్టల్ రూములకు తాళాలు వేసి విద్యార్థులను లోపలే బంధించింది. ఆపై రంగప్రవేశం చేసిన పోలీసులు సైతం విద్యార్థులను బెదిరించినట్లుగా సమాచారం. దీనిపై పోలీసులు ఏ విధంగా స్పందిస్తారనేది కూడా మనం ఇంకా చూడవలసి ఉంది. అయితే విషయం తెలిసిన ఎస్ఎఫ్ఐ ఇతర విద్యార్థి సంఘాలు కాలేజీ దగ్గరకు చేరుకుని ధర్నాలు చేపట్టాయి. చంద్రవంశీ మృతిపై సమగ్ర విచారణ జరిపించాలని, కాలేజీని తక్షణమే సీజ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాయి. ప్రభుత్వ అండదండలతో నారాయణ కాలేజ్ యాజమాన్యం రెచ్చిపోతుందని ఆరోపించాయి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.